Hello everyone, welcome to aimhightelugu YouTube channel. So ఈరోజు వీడియోలో మనం యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్కి సంబంధించి prelims syllabus, only prelims syllabus అనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get into the video. Okay, so మనం డిస్కస్ చేసాము prelims కి సంబంధించి మనకి టూ పేపర్స్ ఉంటాయి, right? Two papers, paper one and paper two. Paper వన్లో మనకి జిఎస్ ఉంటుంది, సో పేపర్ టూలో సీసాట్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, సో ఈ యొక్క ఇండివిజువల్ పేపర్స్లో syllabus ఏంటి అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం. ఆల్రెడీ నోటిఫికేషన్ డాక్యుమెంట్లో ఇవన్నీ ఉంటాయి. సో మనం ఏంటంటే ఒక వీడియో చేస్తే అందరూ అక్కడ ఇక్కడ వెతుక్కోకుండా క్లియర్గా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాం. ప్రిలిమినరీ ఎగ్జామ్ పేపర్ వన్లో మనకి current events of national and international importance అనేది ఉంటాయి. So there is a huge impact of current affairs అనమాట. సో నేషనల్ వైజ్ కానీ ఇంటర్నేషనల్ కానీ ఏవైనా trending current events, hot topics ఉన్నాయో అవన్నీ కూడా మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. సో నిన్న వచ్చిన కరెంట్ అఫైర్ కూడా ఈరోజు నిన్న మొన్న వచ్చిన కరెంట్ అఫైర్ కూడా ఈరోజు prelims లో అడిగే అవకాశం అయితే ఉంటుంది అనమాట. So there is a chance of the latest current events. Next చూసుకున్నట్టయితే history of India and Indian national movement. So history of India and Indian national movement అన్నారు కాబట్టి సో మనకి entire ancient, medieval and modern history ఇందులో ఉంటుంది. దాంతోపాటు ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ కూడా ఇందులో మనం కవర్ అయ్యి ఉంటుంది అనమాట. ఓకే, సో హిస్టరీలో మనకి వరల్డ్ హిస్టరీ కూడా it will be included, world history కూడా it will be included. So వీటికి సంబంధించినటువంటి బేసిక్ ఫౌండేషన్ అంతా కూడా మనకి ఎన్సీఆర్టీస్లోనే ఫామ్ అవుతుంది. యాజ్ I told you, మనం ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్టీస్ అవ్వాల్సిన పని ఏమీ లేదు. ఎన్సీఆర్టీస్లో మనకి హిస్టరీ అవర్ పాస్ట్ దగ్గర నుంచి మనకి everything is is in the form of basics, అదైతే సరిపోతుంది మనకి. ఎక్కడ కూడా మిమ్మల్ని ఎక్స్పర్టీస్ అయితే అడగట్లేదు. So Indian and world geography. So Indian world Indian geography, world జియోగ్రఫీకి సంబంధించినటువంటి physical, social, economic geography of entire India and the world అనమాట. ఓకే, సెపరేట్ నేషన్ అండ్ అలాగే వరల్డ్ రిలేటెడ్ జియోగ్రఫీ ఆస్పెక్ట్స్ కూడా మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది, సారీ వస్తాయి. నెక్స్ట్ చూసుకుంటే ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్. పాలిటీకి సంబంధించినటువంటి పాలిటిక్స్ సంబంధించి కూడా మనకి పొలిటికల్ సైన్స్ సబ్జెక్ట్లో ఎన్సీఆర్టీస్లో బేసిక్స్ అన్నీ కూడా కవర్ అయిపోతాయి. అవి అవి మనకి చాలా హెల్ప్ అవుతాయి, right? And M Laxmikanth definitely it will help. నేను ఆల్రెడీ బుక్ లిస్ట్ వీడియో చూసాను చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసి అప్పుడు ఈ syllabus వీడియోలోకి రండి. ఓకే, సో ఏ ఏ సబ్జెక్ట్కి ఏ ఎన్సీఈఆర్టీ చదవాలి, ఏ స్టాండర్డ్ బుక్స్ చదవాలి అనేది వీడియో మనం ఆల్రెడీ చేసాం. ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్లో కాన్స్టిట్యూషన్, అలాగే entire political system, Panchayati Raj system, అలాగే public policies, right issues, rights issues, latest issues ఇవన్నీ. So constitutional amendments, entire constitution articles, దేనికి సంబంధించినటువంటివి ఆర్టికల్స్, షెడ్యూల్స్, ఇవన్నీ entire Indian polity and governance కూడా మనకి ఇందులో ఉంటుందన్నమాట ఈ యొక్క syllabus. Next we have economic and social development. So ఎకాన ఎకానమీకి వచ్చినప్పటికీ కూడా మనకి we have the basics will be started from the N C E R Ts and from followed by standard books. So we have a sustainable development, poverty, inclusion, demographics, social sector initiatives ఇవన్నీ. సో ఇందులో కూడా ప్రతి దాంట్లో మనకి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా కూడా క్వశ్చన్స్ అడుగుతారనమాట. నెక్స్ట్ చూసుకుంటే general issues on environmental and environmental ecology, biodiversity and climate change. So that does not require subject specialization. So ఇక్కడ ఎక్కడ మనం సబ్జెక్ట్ స్పెషలైజేషన్ అడగట్లేదు, they are just asking the general issues. General issues basics ఇవన్నీ కూడా మనకి ఎన్సీఈఆర్టీస్ నుంచి దొరుకుతాయి. Next general science, like physics, chemistry, biology ఇవన్నీ కూడా general science. Moving on to the paper two. So paper one అయితే మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మనకి entire history, geography, economy, polity ఇవన్నీ మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్స్లో అడుగుతారు అండ్ అవన్నీ కూడా మనకి ఎంసీక్యూస్ ఫార్మాట్లోనే ఉంటాయి. దీంతో పాటుగా మనము ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ నుంచి కూడా మనకి డైరెక్ట్గా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. అలాగే ఎన్సీఈఆర్టీస్ నుంచి కూడా మనకి చాలా వరకు డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగే అవకాశం కూడా ఉంది. ఓకే, syllabus దగ్గర పెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక ప్రిపేర్ అయితే అంతకు మించి you no need to do anything. Next preliminary ఎగ్జామ్లో మనకి పేపర్ టూ వచ్చేటప్పటికి సీసాట్. సో కాంప్రహెన్షన్ ఉంటుంది, అంటే ప్యాసేజ్ ఇచ్చి దాని మీద క్వశ్చన్స్ అడుగుతారు. రీడింగ్ కాంప్రహెన్షన్ ఉంటుంది, అలాగే ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఉంటాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, రైట్? అంటే గ్రామర్లో మనకి క్వశ్చన్స్ అడుగుతారు. లాజికల్ రీజనింగ్, అనలిటికల్ ఎబిలిటీ. నిన్న మనము we have made a previous video about S S C C G L. అందులో రీజనింగ్లో చాలా టాపిక్స్ చూసాం, ఆర్ఆర్బి క్లర్క్ syllabus లో చూసాం. So reasoning is same for most of the exam. So logical reasoning, analytical ability అంటే చూడండి కోడింగ్ అండ్ డీకోడింగ్ కానివ్వండి, non verbal reasoning, logical reasoning, analytical syllogism, blood relations, వీటి మీద క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో సీసాట్ కూడా మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ లోంచి ఖచ్చితంగా మనకి ఆ ప్యాటర్న్ లో వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, సో మనం if possible I try to make a video of trend analysis of C SAT P Y Qs. Okay, next చూస్తే జనరల్ మెంటల్ ఎబిలిటీ ఉంది, బేసిక్ న్యూమరసీ ఉందంటే మనకి tenth class level basic numeracy అయితే కవర్ అవుతుంది అనమాట. ఓకే, నంబర్స్, స్పీడ్ మ్యాథ్స్ కానివ్వండి, నంబర్ సిస్టమ్ కానివ్వండి, నంబర్ సిరీస్ కానివ్వండి, orders of magnitude, right, degrees of magnitude, ఇవన్నీ. సో డేటా ఇంటర్ప్రిటేషన్లో వచ్చేటప్పటికి మనకి pie charts, graphs, data sufficiency, tables, data ఇచ్చి మనకి దాని మీద క్వశ్చన్స్ అయితే అడుగుతారు అనమాట. ఆ క్వశ్చన్స్లో కూడా మనకి రేషియోస్ అండ్ ప్రొపోర్షన్స్ మీద, పర్సంటేజెస్ మీద అడుగుతారు అనమాట. ఓకే, సో ఇంతేనండి ప్రిలిమినరీ సి UPSC ప్రిలిమినరీ సీసాట్కి సంబంధించినటువంటి అయితే ఇంతే. So what is important is how deep you are going into the subject. అలాగే ఒక క్వశ్చన్ని మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా మనము అనలైజ్ చేయాలన్నమాట. ఈ క్వశ్చన్ డైరెక్ట్గా నేను ఇలా చదివితే ఆటోమేటిక్గా అక్కడ పుస్తకంలో ఉన్నట్టు అక్కడ ఎగ్జామ్ పేపర్లో అయితే ఉండదు. దాన్ని రకరకాలుగా మళ్ళీ అడుగుతారు, మనకు ఆన్సర్ తెలుసు, but the examiner's motto is to confuse the student అనమాట. సో ఇదంతా మీరు ఎలా వస్తుంది అంటే previous year question paper analysis ద్వారా ఖచ్చితంగా మీకు సిక్స్టీ పర్సెంట్ అయితే మీకు క్లియర్ వచ్చేస్తుంది ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అని. దాంతోపాటు బేసిక్స్ ఫౌండేషన్ రావాలి. ఫౌండేషన్ లేకుండా మీరు అడ్వాన్స్డ్ సబ్జెక్ట్ లెర్నింగ్లోకి వెళ్ళిపోతే అర్థం కాదు. So you will not be able to connect the dots. So this is how you need to be ready for the preliminary exam. Start your preparation from now. June month నుంచే మొదలు పెట్టేయండి, if not July నుంచి స్టార్ట్ చేయండి. This is the main. Prelims pass అవ్వకుండా మీరు మెయిన్స్కి వెళ్ళలేరు. సో మెయిన్స్ డిస్కషన్ అనేది మనం తర్వాత చేద్దాము. మెయిన్స్ యొక్క syllabus నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఖచ్చితంగా, but preliminary exam is very much important. So preliminary exam మీరు ఎంత స్ట్రాంగ్ అయితే ఈ యొక్క ఏదైతే ఇక్కడ exam especially paper one G S is important, C SAT is also important, రెండు నెగ్లెక్ట్ చేయడానికి లేదు. సో ఇవన్నీ కూడా మనము ఎన్సీఈఆర్టీస్ నుంచి స్టార్ట్ చేసుకుని స్టాండర్డ్ బుక్స్ కంప్లీట్ చేసుకుందాం. Okay, so with this I will just conclude this video and next వీడియోలో మనము వేరే టాపిక్స్ యూపీఎస్సికి సంబంధించినటువంటివి డిస్కస్ చేద్దాం. Thank you so much.